Biggboss season 9 లైవ్లో ఈరోజు ఉదయాన్నే కళ్యాణ్ ఏ షర్ట్ వేసుకోవాలి అని తనూజని అడుగుతాడు. అప్పుడు తనూజ ఓ షర్ట్ని సెలెక్ట్ చేసి ఇది బాగుంది వేసుకో అని చెప్తూనే ఫార్మల్ లుక్ కోసం ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఇక అదే లుక్లో కనిపించాడు ఈరోజు కళ్యాణ్. ఇకపోతే తనూజ ఫ్రెష్ అయ్యి ఓ డ్రెస్ వేసుకున్న తర్వాత biggboss టాస్క్ అని చెప్పగానే టాస్క్ డ్రెస్లోకి అయితే వచ్చేసింది. ఆ తర్వాత బాగా చలేస్తుంది, నీ దగ్గర ఉన్న హుడ్డీ ఇవ్వు అని చెప్తుంది కళ్యాణ్కు. కళ్యాణ్ వెతికి ఇదేనా ఆ హుడ్డీ అని అడుగుతాడు. అప్పుడు అవును ఇదే హుడ్డీని నేను వేసుకుంటాను, నాకు చాలా చలిగా అనిపిస్తుంది అని చెప్పి ఆ హుడ్డీని వేసుకుంటుంది. తనూజకి ఆ హుడ్డీ వేసుకోగానే చాలా లూజ్ లూజ్గా కనిపిస్తుంది. ఇక పోయి సోఫాలో కూర్చొని ఇక తనూజ కళ్యాణ్తో మాట్లాడుతుంది. సంజన టాస్క్ పూర్తయిన తరువాత నిన్నటి టాస్క్ కోసం డిస్కషన్ స్టార్ట్ చేసింది. నిన్న వీల్స్ టాస్క్లో కూడా నువ్వు తనూజనే సపోర్ట్ చేసావు, ఇప్పుడు బాల్స్ టాస్క్లో కూడా నువ్వు తనూజనే సపోర్ట్ చేస్తున్నావు, తనూజ ఉంటే నువ్వెవరికి సపోర్ట్ చెయ్యవులే అన్నట్టుగా మాట్లాడింది. అప్పుడు కళ్యాణ్ తనూజ చెప్పు తగిలింది కాబట్టి నేను తనూజని డిస్క్వాలిఫై చేయలేదు, ఒకవేళ తనూజ వీల్ మీ వీల్కి తగిలి ఉంటే ఖచ్చితంగా నేను ఆమెను డిస్క్వాలిఫై చేసేవాడిని, నిన్న జరిగిన టాస్క్ కోసం నిన్నే మాట్లాడాలి కదా సంజన గారు అని కళ్యాణ్ మాట్లాడతాడు. ఆ విషయం పైన ఇప్పుడు తనూజ డిస్కస్ చేస్తుంది కళ్యాణ్తో. ఇక అదేమైనా ఫేర్గా ఉందా కళ్యాణ్, అలా ఎలా మాట్లాడుతుంది, నేను చెప్పును ఏమైనా ఆమె పైన విసిరానా, ఆమె గేమ్ ఓడిపోవాలని నేను అనుకుంటానా, నేను గెలవాలనే తాపత్రయంతో నేను స్పీడ్ స్పీడ్గా వెళ్తున్నాను, అది ఆమెకు తప్పుగా కనిపిస్తుంది, నేనేం చేయాలి, అసలు ఫేర్గానే మాట్లాడరు వీళ్ళు, ఇంత అన్ఫేర్గా ఎలా మాట్లాడతారు కళ్యాణ్ అని చెప్పి కళ్యాణ్తో డిస్కస్ చేస్తూ ఉంటుంది. అప్పుడు కళ్యాణ్ వదిలేసేలే వాళ్ళు అలానే మాట్లాడతారు అన్నట్టుగా కళ్యాణ్ చెప్తూ ఉంటే, కళ్యాణ్ నువ్వు ఇలానే కూర్చొని ఉంటావా పడుకుంటావా అని అడిగితే, లేదు నేను పడుకోను అంటే, సరే నువ్వు ఈ చైర్ పైకి వచ్చి కూర్చో, నేను అటు వెళ్ళి కూర్చుంటాను పడుకుంటానని చెప్పి కళ్యాణ్ని అక్కడి నుండి లేపి తనూజ వెళ్ళి పడుకుంటుంది. అప్పుడు తనూజ నువ్వు పెద్ద దొంగవి తనూజ అని కళ్యాణ్ అంటాడనమాట. నేను దొంగనా, నువ్వే దొంగవి అంటే నువ్వు అందరి మనసు దోచేసే దొంగవి అంటూ కళ్యాణ్ అంటాడు. అప్పుడు చూసే ఆడియన్స్కి వీళ్ళిద్దరిని ఇష్టపడే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే, తనూజ అందరి మనసు దోచేస్తుందా నీ మనసే దోచేస్తుందా అని క్వశ్చన్ అయితే అడగాలనిపిస్తుంది ఆబ్వియస్లీ. అయితే ఇద్దరు కూర్చొని హౌస్లో జరుగుతున్న ఆ డిస్కషన్ ఆ రచ్చ కోసం అయితే మాట్లాడుతూ ఉంటారు. ఏదైతే సంజన తనూజ కావాలని నిన్న తన వీల్ని తోసేసింది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే కళ్యాణ్ అయితే చెప్తూ ఉంటాడు, తన చెప్పు తగిలింది, తనేమి మీ పైన చెప్పు విసరలేదు, మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు అని. సో ఆ డిస్కషన్ని తీసుకొచ్చి తనూజ అయితే మాట్లాడుతుంది. అది కూడా కళ్యాణ్ హుడ్డీ వేసుకొని పడుకొని రిలాక్స్గా మాట్లాడుతూ ఉంటుందన్నమాట. ఏంటో ఈ మధ్య కళ్యాణ్కి సంబంధించిన క్లోత్స్ని ఎక్కువగా వేసుకోవడానికి ట్రై చేస్తుంది తనూజ. తనూజ కళ్యాణ్తో టైంని స్పెండ్ చేయడం, కళ్యాణ్ని విన్నర్ చేయాలి అనుకోవడం, కళ్యాణ్తో ఎక్కువ మాట్లాడటం, కళ్యాణ్ డ్రెస్సింగ్స్ని వేసుకోవడం ఇవన్నీ కూడా చాలా క్యూట్గా అనిపిస్తున్నాయి. అలానే వీళ్ళ మధ్య ఏముందబ్బా, ఫ్రెండ్షిప్ ఏనా లేకపోతే ఇంకేదైనా అని కొంతమంది కళ్యాణ్కి తనూజ పడిపోయింది అని కూడా సోషల్ మీడియాలో తెగ కామెంట్స్ చేసేస్తున్నారు. నాకు తెలిసి బయటకు వచ్చిన తర్వాత అప్పుడప్పుడు కలిసే ఫ్రెండ్స్గా వీళ్ళిద్దరూ ఉంటారు అనిపిస్తుంది. ఇక తనూజ అయితే వీళ్ళందరూ మాట్లాడే మాటలకి తలకాయ పట్టుకొని కళ్యాణ్ దగ్గర బాధపడుతుంది. మరి తనూజ చేస్తున్న ఈ పనులపై మీకేమనిపిస్తుంది?